సినిమా ఆపడానికి ప్రయత్నం ఎవరైతే చేస్తుండ్రో అది జరగని పని. ఒకటి ఏంటంటే పండుగ సాయన్న కథ అంటే నిజంగా తెలంగాణ బిడ్డ ఇప్పుడు తెర మీద కనిపిస్తుండంటే గొప్ప విషయం, గర్వపడాల్సిన విషయం. తెలంగాణ వాళ్ళకి అందరికీ గర్వపడాల్సిన విషయం. ఒకటి ఏంటంటే ఆయనను ఎక్కడ తక్కువ చూపిస్తారని బాధతోటి ఆ సినిమాలో తక్కువ చూపిస్తారేమో అని భయంతో ఆపుతాము అని కొంతమంది చేశారు. కానీ ఇది ఏదైతే కొద్దిగా రిలీజ్ చేసి చూసినాం అన్న, అదొక్కటే చూసి మీరు సినిమా మొత్తం బాగాలేదని అది కరెక్ట్ కాదు. అంటే ఆపేయడము, ఇంకా కొన్ని సీన్స్ కట్ చే- మొత్తం సినిమా చూస్తే సినిమా చూసిన తర్వాత ఆయన ఏమన్నా తక్కువ చేసినట్లుంటే అప్పుడు కట్ చేపియాలి. కానీ మీరు కొద్దిగానే చూసి టీజరా టైలర్ ఏదో రిలీజ్ అయింది కదా, ఏది ఏమైనా కానీ మీరు అది చూసి కాకుండా మొత్తం సినిమా చూసి ఇది తప్పుగా ఉంది ఇది తీసేయండి అంటే తీసేస్తారు డైరెక్టర్ గారు. ఇలా పెద్ద విషయమే కాదు. కాకపోతే గొప్ప వ్యక్తిని ఈరోజు మనము సినిమాలో చూపిస్తున్నా అంటే గొప్ప విషయం. అది తెలంగాణ బిడ్డ. సో
అంటే ఎప్పుడు కూడా ఇప్పుడు వరకు మన తెలుగులో రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా స్వతంత్ర సమరయోధులకు సంబంధించి కానీ గొప్ప వ్యక్తులకు సంబంధించి కానీ ఎవరిని కూడా కించపరిచినట్టు లేవు.
అవును, లేదు,
ఎందుకంటే వాళ్ళ గురించి ఇంకా చరిత్ర గురించి ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు.
అవును, అవును,
ఇప్పుడు పండుగ సాయన్న అనే గొప్ప స్వతంత్ర సమరయోధుడు ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు తెలంగాణలో.
అవును, అవును.
మరి ఇప్పుడు ఆయన గురించి బయటకు తెలుస్తున్నట్టే కదా. మరి ఇటువంటి సందర్భంలో ఎందుకు వ్యతిరేకించడం అనేది?
అంద అందరూ తెలుసుకుంటారన్న. అంటే ఈయన కదా, అంటే పండుగ సాయన్న అంటే ఎవరు అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది సినిమా రూపంలో, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ అంటే ఇంకా వేరే దే బ- ఇతర రాష్ట్రాల్లో కానీ తెలుస్తుంది. సో గొప్ప విషయం, ఎంకరేజ్ చేయాలి. కాకపోతే ఏంటంటే పండుగ సాయన్నని ఎక్కడ తగ్గించి చూపిస్తారో అనే బాధతోటి వాళ్ళు కొద్దిగా వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఆపేస్తామని. అవి ఏమి ఉండవు. ఓవరాల్గా సినిమా చూసిన తర్వాత బాగాలేదు, ఇక్కడ ఇక్కడ బాగాలేదు అని చెప్తే వాళ్ళు కట్ చేస్తారు.
అంటే గతంలో ఆల్రెడీ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు టీవీ నైన్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది పండుగ సాయన్న కథకి సంబంధం లేదు, ఇది మేము కల్పితంగా రాసుకున్న కథ, మేము ఔరంగజేబు టైంలో ఉన్న స్టోరీని మేము ఇలాగా కల్పించి రాసామని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చారు.
ఉం.
అయినా కూడా ఇప్పుడు ఇలా మాట్లాడడం అనేది ఎంత కరెక్ట్, సినిమా ఆపేస్తామని?
అంటే ఒకటన్నా అభిమానం అనేది ఒకటి ఉంటుంది. పండుగ సాయన్న అంటే పడి చచ్చే వాళ్ళు గిట్ట చాలా మంది ఉంటారు. సో బా అంత అభిమానంతో గిట్ట అన్నుండొచ్చు. కాకపోతే ఏదేమైనా సినిమా రిలీజ్ అవుతుంది. సో పండుగ సాయన్నని గొప్పగా చూపిస్తారని నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తెలియదు అన్న ఎవరికి, అంటే ఇప్పుడున్న ప్రజల్లోకి ఎవరికి తెలియదు.
ఇప్పుడు
ఆ మా మా తాతలు మా నాన్న వాళ్ళు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు జనరేషన్లో ఎవరికి ఎవరు తెలియదు అన్న. అసలు పండుగ సాయన్న అంటే ఎవరో తెలియదు, ఇటు ఆంధ్రాలో తెలియదు, ఇటు తెలంగాణలో తెలియదు. సో గొప్ప విషయం థియేటర్లో రిలీజ్ చేస్తుండ్రు. ఆయన ఎవరు అనేది, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది థియేటర్లో చూడబోతుండ్రు. ఓవరాల్గా సినిమా చూసి ఏదన్నా పేరు పెట్టాలంటే చెడుగా ఉంది, ఇక్కడ ఇక్కడ చెడుగా ఉంది, తీసేయమంటే తీసేస్తారు డైరెక్టర్ గారు.
ఇప్పుడు hari hara veeramallu ట్రైలర్ చూశారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది అన్న, సాంగ్స్ బాగున్నాయి. సో ఆయన గెటప్ బాగుంది, అది చూస్తేనే నాకు నరాలు ఎగిసిపట్టాయి అన్న. సో ఆ విధంగా ఉంది.
ట్రైలర్ కూడా మంచి రికార్డు వ్యూ సాధించింది, ఇప్పుడు వరకు ఉన్న రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసింది.
అవును
మరి ఎలా అనిపించింది? మరి ఇక్కడ ట్రైలర్ లోనే ఇంత మంచి రెస్పాన్స్ వస్తే సినిమా మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా.
ఉంటాయి. కానీ కాకపోతే ఇక్కడ ఏంటంటే పండుగ సాయన్న పేరు ఏదైతే ఉంది చూసినావో అది చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు. ఇప్పుడు రిలీజ్ చేస్తే అందరికీ తెలుస్తుంది.
అది.
సో ఎంతో మంది చూడాలి ఈ పండుగ సాయన్న అంటే ఎవరు తెలియాలి అందరికీ.
ఉమ్. అసలు సంబంధమే లేదని చెప్పినప్పుడు ఆ, ఎందుకు ఆ విషయం మీద టార్గెట్ చేస్తూ ఇదంతా కూడా ముఖ్యంగా బీసీ కులస్తులే ఇది బయటకు వచ్చి మాట్లాడుతున్నారని చెప్పి చెప్తున్నారు.
ఒక అన్న అన్న ఒకటి అన్న రాజకీయ కుట్రకోల గిట్ట ఉంటది.
ఉమ్.
కొన్ని కొన్ని రాజకీయ కుట్రకోల గిట్ట ఈ రోజు రేపు చాలా మంది చేపిస్తున్నారు. ఇంకా పేర్లు ఎందుకులే, ఇంకా పేర్లు అంటే చాలా మంది ఉన్నారు.
ఉమ్. అంటే చాలా సందర్భాల్లో కూడా ముఖ్యంగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడు ఇటువంటి ఆ, కోణాలు అనేవి, అడ్డంకులు ఇలా అన్నీ వస్తానే ఉన్నాయి.
అవును అవును.
గతంలో మనం చూసాం, ఆ, కొమరం పులి కానీ, అత్తారింటికి దారేది, చాలా సినిమాలకి కూడా దగ్గర దగ్గర ఒక ఆరేడు సినిమాలకు పైగా ఇదే పంతనాన్ని పాడారు. ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తే సినిమాలు ఎందుకు ఆపుతున్నారంటారు?
పవన్ కళ్యాణ్ అన్నని ఎందుకు సినిమాలు ఆపుతుందంటే ఒకటి ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటారు అన్న.
ఉమ్.
పవన్ కళ్యాణ్ అన్న అంటే నీతికి నిజాయితీకి నిలువెత్తు. సో మేము చెప్పినట్లు వినకపోతే పవన్ కళ్యాణ్ అన్న సినిమా ఆపిస్తాం. సో అంటే అందరూ హీరోలు డైరెక్టర్లు అందరూ ఏంటంటే మాకు అనుకూలంగా ఉంటే ఓకే. ఈ రాజకీయ కుట్రకోల ఏదైతే ఉందో మాకు అనుకూలంగా ఉండాలంటే అట్లా పవన్ కళ్యాణ్ అన్న ఉండడు, జెన్యున్ ఉంటాడు, ఏదైనా సరే ఆ న్యాయం వైపు ఉంటాడు.
ఉమ్. ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కుట్ర జరుగుతుందంటారా? రాజకీయ నేపథ్యంలోనే ఈ సినిమా ఆపాలనుకుంటున్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న, అటు ఏపీ నుంచి ఇటు తెలంగాణ నుంచి రాజకీయ కుట్ర జరుగుతుంది. అందుగురించే ఇన్ని రోజులు వాయిదాల మీద వాయిదాలు పడుతుంది సినిమా, వాయిదాల మీద వాయిదాలు. ఆ అభిమానులు బ్యానర్లు కొట్టించుకొని డేట్లు కొట్టించుకొని అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళ డబ్బులు వృధా అయిపోతున్నాయి అన్న.
ఒక్క మాటలో జూలై ఇరవై నాలుగు hari hara veera mallu release అనేది ఎలా ఉంటుంది? ఖచ్చితంగా రికార్డ్స్ అనేవి బ్రేక్ చేస్తుంది అంటారా? ఈ సినిమాని ఆపగలరంటారా?
నిజం ఎవ్వరు ఆపలేరన్న, ఆపే నాదుడు గిట లేడు.
ఉమ్.
సినిమా తెలంగాణ బిడ్డ పులిని మనము థియేటర్లో చూస్తున్నామంటే గొప్ప విషయము. నిజంగా ఈరోజు మీసం తిప్పి తొడగొడుతున్న నిజంగా అన్న థియేటర్లు దద్దరిల్లబోతున్నాయి. మీరు ఆ సినిమా చూస్తే నిజంగా ఈయన అసలు ఈయన తెలంగాణ బిడ్డ అనే విధంగా ఉంటదన్న. సినిమాని ఎవ్వడూ ఆపలేడన్న.